ఓం నమస్తే. యోగ దర్శనంలో యమ నియమాలు ఉన్నాయి. వాటి లోపల యమం లోపల ఐదు భాగాలు: అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము. నియమాల లోపల ఐదు భాగాలు ఉన్నాయి. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము. ఇందులో ఉంది స్వాధ్యాయము. ఈ స్వాధ్యాయము అనే వాక్యం యొక్క సూత్రం ఉంది అదే యోగ దర్శనంలో, అదే అష్టాంగ యోగంలో. ఏమంటున్నాడంటే మహర్షి పతంజలి, స్వాధ్యాయాత్ ఇష్టదేవత సంప్రయోగ. స్వాధ్యాయం చేయడం వల్ల మన ఇష్ట దైవముతో సంపర్కం ఏర్పడుతుంది, సంబంధం ఏర్పడుతుంది. అదేవిధంగా ఒకవేళ ఒక చనిపోయిన వ్యక్తి ఉన్నాడు, అతను మనకు ఇష్ట దైవము. అతని గురించి ఆలోచిస్తే, అతని యొక్క చరిత్ర స్వాధ్యాయం చేస్తే అతను మన దగ్గరికి వస్తాడా? రాడు. దాని అర్థం ఏంటంటే స్వాధ్యాయం అంటే స్వయంగా తనను తాను అధ్యయనం చేసుకోవడం, అంటే తనను తాను పరిశీలించుకోవడం, ఏ విధంగా ఆచరిస్తున్నాను, ఏ విధంగా వ్యవహారం చేస్తున్నాను అని చెప్పేసి అదొకటి. మరొకటి ఏంది? స్వాధ్యాయం అంటే మంచి గ్రంథాలు చదవడం, శుద్ధమైన పరిశుద్ధమైన గ్రంథాలు మాత్రమే చదవడం. గ్రంథాలు అనేక రకాలుగా ఉంటాయి. మహర్షులు ఋషులు అనుభవపూర్వకంగా రాసిన గ్రంథాలు వేరే ఉంటాయి. ఆ పరమేశ్వరుడు ఇచ్చిన ఆది గ్రంథము వేదము, అది ఇంకా పవిత్రమైంది. కొంతమంది మానవులు కూడా కొన్ని రకాల గ్రంథాలు రాస్తారు. గ్రంథాలు అంటే ఇక్కడ పుస్తకాలు కూడా అనుకోవచ్చు. అది ఎవరి గ్రంథం అయితే మనకు మంచి మార్గాన్ని చూపిస్తుందో, ధర్మ మార్గం నడిపిస్తుందో ఆ గ్రంథాలు మాత్రమే చదవాలి. ఇక్కడ మంచి గ్రంథాలే అని చెప్పడానికి కారణం ఏంటంటే చెడు గ్రంథాలు కూడా ఉంటాయి మనకు తెలుసు. సో మొదట ఆ చెడు గ్రంథాలు ఏంటి తెలుసుకుందాం. ఉదాహరణకు ఒక సినిమా డైరెక్టర్ ఏం చేసిందంటే తమిళనాడులో ఉన్న వీరప్పన్ స్మగ్లర్ ఇప్పుడు చనిపోయిండు అనుకో, కానీ ఆ వీరప్పన్ యొక్క సినిమా తీయాలనుకున్నాడు. అనుకొని ఆ వీరప్పన్కు సంబంధించిన మొత్తం జీవన విధానం మొత్తం చదివాడు అతను, తెలుసుకున్నాడు. వీరప్పన్ వారి ఇంటికి వెళ్ళిండు, వాళ్ళ భార్య పిల్లని కలిసిండు, వీరప్పన్తో పోరాడిన పోలీసుల్ని కలిసిండు, వీరప్పన్ ఏ స్మగ్లర్తోని దోస్తాను చేసిండు వాళ్ళని కలిసిండు, అందరితో కలిసి పెద్ద కథ రాసిండు వీరప్పన్ అని. ఏం జరిగింది ఇక్కడ? స్వాధ్యాయం చేసిండు. స్వయంగా తనే రంగంలోకి దిగి వీరప్పన్ యొక్క వ్యవహార శైలిని, జీవన శైలిని అంతా గమనించి ఒక సినిమాగా తీసి ప్రవేశపెట్టిండు, అందరికీ అందించిండు, చూసిండ్రు, ఇక ఆనందపడేటి వాళ్ళు ఆనందపడ్డారు. ఒకవేళ కనుక అతను ఒక దగ్గరనే కూర్చొని వీరప్పన్ అట్లా చేశాడు ఇట్లా చేశాడు అన్న వార్తలు చదివిండు, కొన్ని వీడియోలు చేసిండు, అట్లా కనుక సినిమా తీస్తే అది విజయవంతం కాకపోతుండే. ఇదొక ఉదాహరణ. ఇప్పుడు ఒక గజ దొంగ ఉన్నాడు. గజ దొంగ దొంగతనాలు చేయాలంటే తనకు ఒక గురువు ఉండాలి. ఎవరో మంచి సీనియర్ దొంగ ఉంటే అతనితో స్నేహం చేసి అతనితో మెలకువలు తెలుసుకొని అప్పుడు దొంగతనం చేస్తాడు. అప్పుడు అతను విజయవంతం అవుతాడు. అది కూడా స్వాధ్యాయమే. ఆ దొంగ ఎవరైతే ఉన్నారో ఆ దొంగ చనిపోతూ చనిపోతూ తన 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 జీవిత చరిత్ర రాశాడు. ఆ జీవిత చరిత్రను ఎవరైనా చదివిననుకోండి, ఏమవుతుంది? దొంగ బుద్ధులు వస్తాయి, దొంగతనం ఎట్లా చేయాలి. ఇంకా ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు యూట్యూబుల్లో ఇంటర్నెట్ వచ్చిన తర్వాత యూట్యూబుల్లో చాలా విషయాలు తెలుస్తున్నాయి. ఎవరైనా చంపాలంటే ఎట్లా పథకం వేయాలి, ఎట్లా చంపాలి, ఎట్లా కిడ్నాప్ చేయాలి, పోలీసులతో ఎట్లా పోరాడాలి, నక్సలైట్గా ఎట్లా మారాలి, దేశద్రోహం ఎట్లా చేయాలి, బాంబులు ఎట్లా తయారు చేయాలి, ఇవన్నీ కూడా యూట్యూబ్లో వస్తున్నాయి కదా. వారు బాగా చూస్తారు దాన్ని. చూసి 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 ఒక అవగాహనకు వచ్చి ఆ ప్రయత్నం చేస్తారు, అందులో విజయవంతం అవుతారు. ఇది చెడు స్వాధ్యాయం. కాబట్టి ఈ విధంగా ఉండకూడదు. ఇంకా ఉదాహరణ చెప్తాం స్వాధ్యాయం గురించి. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, మంచి కోటీశ్వరుడే. అయితే అతను ఏం చేసినాడంటే సాయిబాబా చరిత్ర చదివాడు. ఎట్లా చదివిండు తెలుసా?
పదిసార్లు చదివాడు సాయిబాబా చరిత్ర. షిరిడి సాయిబాబా ఉన్నాడు కదా, ఆ చరిత్ర. ఇక దినంలో ప్రతిరోజు ఒక పదిహేను ఇరవై నిమిషాలు సాయిబాబా చరిత్ర చదవడం అదొక పనిగా పెట్టుకున్నాడు. మళ్ళీ సాయంత్రం రాగానే మళ్ళీ సాయిబాబా చరిత్ర చదవడం, చదివిండు పదిసార్లు, కానీ మళ్ళీ మళ్ళీ చదువుతుండే. ఎందుకు? అతనికి అందులో ఆనందం అనిపిస్తుంది. ఆ ఆనందం ఎలాంటిదో మనకు అవసరం లేదు, ఇక్కడ స్వాధ్యాయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. చదివిండు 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 చదివిన తర్వాత అతని యొక్క ఆలోచనలన్నీ ఏ విధంగా మారిపోయినాయంటే ఒక భిక్షగానిలాగా మారిపోయినాయి, ఒక సాధువులుగా మారిపోయాడు, ఒక ఫకీర్లా మారిపోయాడు. డబ్బులున్నాయి, కోటీశ్వరుడు, కానీ అతని వ్యవహారము, అతని జీవన శైలి అంతా మార్చుకున్నాడు. ఏ విధంగా సాయిబాబా అని అనుకుంటుండు తను తానే. ఎట్లాగంటే ఒక ఉదాహరణ చెప్తా. అతనికి డబ్బులు లేకముందు మామూలుగా మాట్లాడేవాడు, ఏదోనండి ఎక్కడో చోట ఏదో చిన్న వ్యాపారం చేసుకుని బతుకుతాను, ఏదో కూలి పని చేసుకుని బతుకుతాను అని అనుకునేవాడు. ఎప్పుడైతే కష్టపడుతూ మంచి కర్మలు చేస్తూ డబ్బులు సంపాదించిన కోటీశ్వరుడు. ఇప్పుడు ఈ సాయిబాబా చరిత్ర చదివిన తర్వాత అతని ఆలోచనలు మార్పు రాలేదు సరిగదా, ఇంకా ఎక్కువైపోయినాయి పాత ఆలోచనలు. ఎట్లా గతంలో ఏం మాట్లాడిండో పేదవానిలాగా ఇప్పుడు అదే మాట్లాడు. ఎట్లా అంటే ఉదాహరణకు ఏముందండి నాదేముందండి, అంత సాయిబాబా పుణ్యం వల్ల నాకు ఇదంతా కలిగింది, ఏం లేకుంటే ఏం చేస్తా, అక్కడ పోయి పల్లీలు అమ్ముకొని బతుకుతా, లేకుంటే ఎక్కడైనా భిక్షం ఎత్తుకొని బతుకుతా, ఏముందండి అని అంటున్నాడు. కోటీశ్వరుడు అయి ఉండి నేను పల్లీలు అమ్ముకొని బతుకుతా, నేను భిక్షం ఎత్తుకొని బతుకుతా అని ఆలోచన ఎందుకు వచ్చింది? తన ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో, ఎవరి చరిత్ర చదివాడో అతని యొక్క ఆలోచనలు అతని లోపల నిండిపోవడం వల్ల అవే మాటలు అవే ఆలోచనలు వస్తాయి. ఇక ఇంట్లో భోజనం చేయడం ఎట్లుంటుంది ఇక ఆలోచించండి. పిసినారి కంటే మహాపిసినారి, మహాలోభిగా మారిపోతాడు. కోటీశ్వరుడే, తక్కువ తింటాడు, ఇతరులు కూడా తిననివ్వడు, ఇంట్లో వాళ్ళని కూడా తిననివ్వడు. ఏ విధంగా మారిపోతాడంటే కటిక దరిద్రంలో ఉన్నప్పుడు మనుషులు ఎట్లుంటారో ఆ విధంగా మారిపోతాడు. ఎందువల్ల? ఒక భిక్షువు యొక్క చరిత్ర చదివిండు, రోజు చదువుతున్నాడు, ఒక ఫకీర్ యొక్క చరిత్ర చదివిండు, అవే మనసులో తిరుగుతుంటాయి. ఇది స్వాధ్యాయం. ఇంకా ముందుకు చెప్పాలంటే ఇప్పుడు గాంధీ, మహాత్మా గాంధీ చరిత్ర చదివితే కంటిన్యూగా చదవడం, మాటి మాటికి చదవడం వల్ల అతనిలాగా మారిపోయే అవకాశం ఉంటుంది ఒకటి. రెండవది, అతనికి ఎవరిని చూసినా గాంధీలాగా అనిపిస్తుంటారు. మనం ఒక సినిమా చూసాం, శంకర్ దాదా జిందాబాద్ అని. చిరంజీవి అందులో గాంధీ మహాత్ము చరిత్ర చదువుతాడు. చదివిపోయి సాత్విక గుణం అలవడుతుంది. అట్లాగే ఎవరు మాట్లాడినా గాంధీ కనబడుతున్నా అనుకుంటాడు. ఎవరు చూసినా గాంధీనే చూస్తున్నాడు అందులో. కారణం ఏంది? ఆ విధంగా స్వాధ్యాయం చేశాడు. అదేవిధంగా అయ్యప్ప చరిత్ర చదివిన వాళ్ళు అయ్యప్పలో లీనమైపోయి ఉంటారు. మనం ఎంత చెప్పినా వినరు వాళ్ళు. అయ్యప్పనే సకల దైవము, అయ్యప్పనే సకల దైవము, అందులోనే మునిగిపోతాడు. నువ్వెంత చెప్పినా వినడు అతను. ఈ విధంగా స్వాధ్యాయం. ఇంకా కొంచెం ముందుకెళ్దాం. ఎన్టీఆర్ ఉన్నాడు, సీనియర్ ఎన్టీఆర్. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు ఉన్నాడు. వీళ్ళిద్దరినీ ఇమిటేట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికి కూడా. కొంతమంది దాదాపు అరవై డెబ్బై సంవత్సరాలు నిండిన వారు కూడా ఉన్నారు. నేను చూస్తుంటాను అప్పుడప్పుడు. ఎన్టీఆర్ విషయమే తీసుకుందాం. సీనియర్ ఎన్టీఆర్. సీనియర్ ఎన్టీఆర్ ఏ విధంగా హావభావాలు వ్యక్తపరిచాడో అవన్నీ బాగా గమనించి, సినిమాలు చూసి చూసి, ఎన్టీఆర్ జీవిత చరిత్ర చదివి చదివి అతనిలా మారిపోతాడు తను, అతనిలా తాను ఊహించుకుంటాడు. మాటలు చేష్టలు అదే విధంగా చేస్తుంటాడు. ఇంకా ముందుకెళ్ళి ఏం చేస్తాడంటే, నేను నాటకాలు వేస్తా అని అనుకుంటాడు, నాటకాలు వేస్తాడు. లేదా ఏకపాత్రి అభినయం చేస్తా అంటాడు, చేస్తాడు. లేదా సినిమాల్లో నటిస్తా అని అట్లా పోయి చేస్తాడు. అట్లాగే ఏఎన్ఆర్ అక్కినేని నాగేశ్వరరావు విషయం కూడా చాలామంది ఉన్నారు అభిమానులు. అంటే ఒక ఉదాహరణ చెప్తుండే ఇవి. స్వాధ్యాయం అంటే ఎవరి చరిత్ర చదివితే, ఎవరి దృశ్యాలు చూస్తే, ఎవరి సినిమాలు చూస్తే ఆ విధంగా మనం మారిపోతాం. ఇప్పుడు స్వాధ్యాయ పరివారం ఒకటి ఉంది. పాండురంగ అఠవలే స్వాధ్యాయ పరివారం అని చెప్పేసి మంచి ఉద్యమం తీశాడు. చాలా విషయాలు చెప్పాడు అతను. భగవద్గీత బాగా ప్రచారం చేశాడు. కానీ ఆ స్వాధ్యాయ పరివారాలందరూ ఒకచోట గుమిగూడుతారు, భగవద్గీత చదువుతారు, కొన్ని విషయాలు తెలుసుకుంటారు, మళ్ళీ ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. వారి జీవనశైలి ఎట్లా ఉంది? అంతే. ఎట్లుంటుంది? ఇంకా అభివృద్ధి ఉండదు వాళ్ళ లోపల. వాళ్ళు ఏం చెప్పింది స్వాధ్యాయంలో అదే వింటారు, అదే చెప్తారు, కొత్తదేమీ చెప్పలేరు. ఎందుకు?
ఆ పాండురంగ అఠవలే ఏదైతే చెప్పాడో దానికి కట్టుబడి ఉంటారు. అతన్ని గురువు అనుకుంటున్నారు కాబట్టి ఆ విధంగా అంతే పరిధిలో ఉంటారు. ఆ పరిధి దాటి బయటకు రాలేరు. నువ్వు చెప్పినా వినరు వాళ్ళు. ఇంక గమ్మత్తు ఏంటంటే ఇలాంటి స్వాధ్యాయం వారి యొక్క సమావేశాలు జరుగుతుంటాయి అక్కడక్కడ. అందరూ గుమిగూడతారు, వేలల్లో లక్షల్లో గుమిగూడతారు. తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళారండి అడిగినామనుకో మనం, ఏమంటారంటే ఓ చాలా బాగా జరిగింది, అక్కడ బాగా సమ్మేళనం జరిగింది, స్వాధ్యాయ సమ్మేళనం జరిగింది, ఇంకేదోదో చెప్తుంటారు. మరి ఏం చెప్పిందంటే ఆయన అట్లా చెప్పాడు, ఈయన ఇట్లా చెప్పాడు, ఇట్లా చెప్పాడు, మంచిగా చెప్పాడు, బాగా చెప్పాడు, అంతే. ఇంక అందులో వారి యొక్క ఆలోచనలు ఏముండవు, వాళ్ళు మార్పులు వచ్చినట్టు ఏమీ కనిపించదు అంతవరకే. తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇది కూడా స్వాధ్యాయం. ఇవన్నీ ఉదాహరణలు. ఇక అసలు విషయానికి వద్దాం. అసలు విషయం స్వాధ్యాయం. రాముని చరిత్ర చదవాలి, కృష్ణుని చరిత్ర చదవాలి, సీత చరిత్ర చదవాలి, మదాలస మైత్రేయి చరిత్ర చదవాలి, మహర్షి దయానందుని చరిత్ర చదవాలి, శుద్ధ హనుమాన్ చరిత్ర చదవాలి, శుద్ధమైన రామాయణం చదవాలి, శుద్ధమైన మహాభారతం చదవాలి, శుద్ధమైన మనుస్మృతి చదవాలి. ఇవి చదవడం ఏమవుతుంది? మనకు ప్రేరణ లభిస్తుంది. ఏ విధంగా? నా విషయం చెప్తా ఉదాహరణ. నేను ఆర్య సమాజ్ సంపర్కం ఏర్పడిన తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మామూలుగా పోయేవాడిని, వచ్చేవాడిని. కొత్త కొత్తగా ఏవేవో గ్రంథాలు అమ్మేవారు, పుస్తకాలు అమ్మేవారు వచ్చేవారు అక్కడికి, అవన్నీ చూసేవాడిని. శుద్ధమైన హనుమాన్ చరిత్ర అని ఒక బుక్ ఉంది, తీసుకున్నాను వెంటనే. ఎందుకు? నేను హనుమంతుని భక్తుని. ఎందుకంటే మా ఇంటి దైవం కూడా హనుమంతుడేనట. మా వాళ్ళు చెప్తే ఆ సారంగపూర్ హనుమాన్కు వెళ్ళడం మాత్రమే నాకు తెలుసు, వేరే హనుమాన్ గుడికి వెళ్ళను, ఎక్కడికి ఏ గుడికి వెళ్ళను ఇక. కాకపోతే హనుమంతుని విషయంలో బాగా అభిమానం. సో ఈ విధంగా శుద్ధమైన హనుమాన్ చరిత్ర చదివిన తర్వాత మళ్ళీ చదువుతున్నా, మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది. అరే ఎంత అద్భుతంగా ఉంది గ్రంథం అది. హనుమంతుడు ఏమేం చేశాడు, ఏ విధంగా కార్యాలు చేశాడు, ఏ విధంగా స్నేహాన్ని నెలకొల్పాడు, ఏ విధంగా సాధుత్వం కలిగి ఉన్నాడు, ఏ విధంగా స్వామి భక్త పరాయణుడేండు, ఇవన్నీ బాగా అర్థమైనాయి. ఇక అప్పటి నుంచి మళ్ళీ మళ్ళీ చదవడం.
మళ్ళీ మళ్ళీ చదవడం. దాంతోనే కొన్ని రోజుల తర్వాత కలలోకి హనుమంతుడు వస్తున్నాడు. అట్లా విధంగా ఆ విధంగా అయిన తర్వాత హనుమంతుల విషయాలు బాగా అర్థం చేసుకొని ఆచరించడం ప్రారంభించాను. హనుమంతుడు పండ్లు తినేవాడు, నేను పండ్లు తినాలనిపిస్తుంది. హనుమంతుడు పాలు తాగేవాడు, నేను పాలు తాగుతున్నా. హనుమంతుడు యజ్ఞోపవీతం ధరించాడు, నేను యజ్ఞోపవీతం ధరించాను. హనుమంతుడు యజ్ఞం చేసేవాడు, నేను యజ్ఞం చేస్తున్నా. ఈ విధంగా హనుమంతుల్లో ఉన్న కొన్ని గుణాలన్నీ వచ్చేస్తుంది. ఎందుకు? మంచి మహానుభావుడు, మంచి దేవగుణం గలవాడు, దివ్య గుణం గలవాడు హనుమంతుడు. అతని యొక్క చరిత్ర చదవడం వల్ల ఇప్పటికీ చదువుతుంటాను ఇంకా. అందుకోసమే అందరి ప్రేమతత్వం పెరుగుతుంది నాకు. అంటే ఒక ఉదాహరణ చెప్పిన. ఈ విధంగా మనం గనక మనుస్మృతి చదివితే మనుధర్మశాస్త్రం మనకు బాగా అలవడుతుంది, ధర్మం ప్రకారం నడుచుకోవడానికి అవకాశం లభిస్తుంది. యోగశాస్త్రం చదువుకుంటే దాన్ని అధ్యయనం చేసి వ్యవహారంలో మనం దించితే కనుక మనం పతంజలి మహర్షి అవుతాం. అంటే మానసిక, శారీరక, ఆత్మిక రోగాలకు దూరం అయిపోతాం. మరి వేదం చదివితే వేదంలో సంపూర్ణమైన జ్ఞానం ఉంది, అనంతమైన జ్ఞానం ఉంది. దానివల్ల మనకు జ్ఞానము వృద్ధి అవుతూ ఉంటుంది. ధ్యానం చేసినప్పుడల్లా జ్ఞానము తనంతట తానే వచ్చేస్తూ ఉంటుంది. నాకు జరుగుతున్నది అదే మరి. ఇక చివరికి దయానందుని చరిత్ర చదివాను. చదివాను చదివాను చదువుతున్నాను చదివాను చదువుతున్నాను చదువుతా చదువుతూ ఎంత బాగా చదువుకున్నా అంటే కదని, నిజామాబాద్ నుంచి హైదరాబాద్ పోవాలంటే అప్పుడు నాలుగు గంటల సమయం పడుతుండే, ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. దయానంద చరిత్ర చదివితే కొద్ది ఆనందం అనిపించి దయానంద చరిత్ర బుక్కును ఎమ్మడి పెట్టుకొని పోయేవాడిని బస్సులో. బస్సులో ఏం పని ఉంటుంది? ఏం పని తీయాలి, చదవాలి చదవాలి చదవాలి, పడుకోవాలి, మళ్ళీ చదవాలి చదవాలి చదవాలి, మళ్ళీ పడుకోవాలి. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చేస్తుండే. ఈ విధంగా చదివి చదివి అతనిలా మారాలనే లోపల బుద్ధి పుడుతున్నది.
అందుకనేమో బహుశా నా వ్యాపారాన్ని వదిలేసి, నాకు ఆదాయం వచ్చే మార్గాలన్నీ వదిలేసి కేవలం వేద ప్రచారంలో, యజ్ఞ ప్రచారంలో తిరుగుతూనే ఉన్నాను, ప్రచారం చేస్తూనే ఉన్నాను. ఆనందం లభిస్తుంది, అందులోనూ ఆదాయం కూడా వస్తుంది. చివరికి ఒక విషయం చెప్పి ముగిస్తాను. భగవద్గీత స్వాధ్యాయం నిరంతరం జరుగుతుంది. సత్యార్థ ప్రకాశం నిరంతరం స్వాధ్యాయం జరుగుతుంది. ఇక AYURVEDAM, చరక సంహితము, సుశ్రుతము, అష్టాంగ హృదయము, అష్టాంగ సంగ్రహము, ఇవన్నీ బాగా చదివేయడం వల్ల AYURVEDAM బాగా వంట పట్టింది. రకరకాల రోగాలకు ఏ విధంగా చికిత్స చేయాలనే ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఆ దివ్యాత్మల యొక్క ప్రేరణ లభిస్తూ ఉంది, ఆనందం లభిస్తుంది. ఇక చివరికి ఎవరి అయితే మహానుభావుల యొక్క, దేవతల యొక్క చరిత్ర మనం చదువుతామో వారి యొక్క ప్రేరణ లభిస్తుంది. ఎప్పుడు? ధ్యానంలో. ఏ విధంగా అంటే దివ్యగుణం గల దేవతల యొక్క ఆత్మలు మోక్షం పొందుతాయి. మోక్షం పొందిన ఆత్మలన్నీ తిరుగుతూ ఉంటాయి, స్వేచ్ఛగా స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. ప్రదేశం లేదు, కాలం లేదు, సమయం లేదు, గ్రహాలు లేవు, స్వేచ్ఛగా. మనం ఎప్పుడైతే ఆ దివ్య గుణం గల వారి యొక్క చరిత్ర చదువుతామో, చదువుతూ మనం ఆచరిస్తుంటామో, అట్లాగే ధ్యానం చేస్తుంటామో, అప్పుడు ఆ దివ్యం గుణం గల ఆత్మల యొక్క ప్రేరణ మనకు లభిస్తూ ఉంటుంది. వారి యొక్క సంపర్కం ఏర్పడుతుంది, వారితో సంబంధం ఏర్పడుతుంది. ఆటోమేటిక్గా మనలో జ్ఞానం ద్విగుణీకృతమవుతుంది. ఇదే జరుగుతుంది. నాకు ముఖ్యంగా హనుమంతుని విషయంలో, స్వామి దయానందుని విషయంలో, తర్వాత చరకుడు సుశ్రుత విషయంలో, ఆ తర్వాత పరమాత్ముని విషయంలో అదే జరుగుతుంది. ఇది స్వాధ్యాయం. స్వాధ్యాయాత్ ఇష్టదేవత సంప్రయోగ. సూక్ష్మంగా కొన్ని విషయాలు చెప్పగలిగినాను. ఎవరికైనా సంశయాలుంటే నాకు ఫోన్ చేసి మాట్లాడండి. నా phone number nine eight four nine two five nine zero double one. Haridas Arya. ఓం నమస్తే.